ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మానవ సిద్ధాంతము లేదా శాస్త్రం గురించి మనం అధ్యయనము చేసుకుందాం. ఈ మానవ సిద్ధాంతం 10 భాగాలుగా మరి ఉన్నది. ఈరోజు మొదటి భాగం గురించి మనం విందాం. ఈ మొదటి భాగంలో మానవ శాస్త్రము లేదా సిద్ధాంతం యొక్క నిర్వచనము మరియు ప్రాముఖ్యత గురించి నేర్చుకుందాం. మానవ సిద్ధాంతం అనేది మానవులను దేవుని సృష్టిగా అధ్యయనం చేయడం, మూలం, స్వభావం, ఉద్దేశం మరియు విధిపై దృష్టి పెడుతుంది. ఆదికాండం మొదటి అధ్యాయం 26 నుంచి 27 వచనాలు మనం గమనించవచ్చు. ఇది మానవాళి యొక్క ప్రత్యేకత, నైతిక బాధ్యత మరియు ఆధ్యాత్మిక సామర్థ్యాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. కీర్తన 8వ కీర్తన 4 నుంచి 5 వచనాలు మనం గమనించవచ్చు. పాపం మరియు రక్షణ మరియు నైతిక జీవనాన్ని అర్థం చేసుకోవడానికి ఒక పునాదిని అందిస్తుంది. రోమాపత్రిక 3:23 వచనాన్ని గమనించవచ్చు. మత సంబంధమైన సంరక్షణ, కౌన్సిలింగ్ మరియు పరిచర్య నిర్ణయాలను మార్గనిర్దేశం చేస్తుంది. మొదటి కొరింథీ 12వ అధ్యాయము 27 నుంచి 2 వచనాలను మనం గమనించవచ్చు. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్.